ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురువారం రోజు ప్రయాణ వారసుల విషయాలను వివరాలను వివరిస్తున్నాను. గురువారం రోజు ప్రత్యేకంగా వారసుల దక్షిణం వైపు ఉంటుంది. దక్షిణం వైపు ప్రయాణం చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి దక్షిణం వైపు ప్రయాణం చేయకుండా వాయిదా వేసుకోవడం మంచిది. మీరు పడమర వైపు ప్రయాణం చేస్తే కార్యసిద్ధి, ధనలాభం జరుగుతుంది కాబట్టి దక్షిణ వైపు ఏమైనా పనులుంటే వెళ్ళి చూసుకుని రండి. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో మీకు ఉత్తరం వైపు, దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే పడమర వైపు వెళ్ళిన తర్వాత పనులు చేసుకుని వచ్చేటప్పుడు దక్షిణ వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చూసుకుని రండి. అలాగే చేసుకున్నా కూడా కొంత సానుకూలత ఏర్పడుతుంది. అలాగే లేదా ఇంట్లోంచి బయలుదేరేటప్పుడే మీరు పడమర ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళి పడమర దిక్కు తిరిగి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్తే ఆ పనులు సానుకూలంగా అవుతాయి. అయితే ఈరోజు బయలుదేరే ముందు మీరు గురువారం కాబట్టి దక్షిణ స్తోత్ర పారాయణం, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకొని ప్రయాణం చేస్తే మీ ప్రయాణంలో ఇబ్బందులు కలుగు, మీ పనులు సానుకూలంగా సాగుతాయి. అలాగే ఈరోజు భరణి నక్షత్రం కాబట్టి అశ్విని నక్షత్రం ఉంది కాబట్టి హిమగుందం పలాశపుష్ప సంకాశం తారకాగ్రమస్తం రౌద్రం రౌతత్వం తం కేతుం ప్రణవాన్ని సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుని మీరు గణపతి ఆరాధన చేసుకుని బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి. శుభమస్తు.